ఇంకా ఇది మల్టీ కలర్ sarees కి యూస్ చేయొచ్చు. ఇది బ్లూకి యూస్ చేయొచ్చు, గ్రీన్కి, పీచ్కి, పింక్కి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ sarees కి బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు. వన్ బ్లౌజ్ కుట్టిస్తే మల్టిపుల్ sarees కి వస్తుంది మీకు.
వాడొచ్చు.
మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది, సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఉంది, దానిపైన కడ్దానా ఉంది.
ఉండదు.
దీనికి కూడా ఇది సెటిల్డ్ ఉంది. ఇది ఇంకా దీనికి ఏమిటంటే ఏం లేస్ కూడా పెట్టే అవసరం లేదు.
ఓకే.
ఇట్లా టూ సైడ్ కట్ వర్క్ వస్తుంది దీనికి. దీనికి కాంట్రాస్ట్ చూపిస్తే ఎక్దమ్ unique combination, blue and peach.
okay. Wow!
రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చూడండి.
కాకుండా డిఫరెంట్‌గా.
వర్క్ కూడా వచ్చేసి డిఫరెంట్. ఇది వచ్చేసి మీకు ఆర్గన్జా పైన ఉంది.
ఇది ఇంకా అంటే సోబర్‌గా కావాలి అనుకుంటే ఇలా.
ఇంకొకటి ఎస్ డిపెండ్స్. ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్.
యాహ్!
ఇట్లా సెల్ఫ్ కూడా ఉంది మా దగ్గర. కాంబినేషన్ బ్రౌన్ టోన్ వచ్చేసి దానిపైన పీచ్. ఇది కుట్టి బ్లౌజ్ కుట్టి కొంచెం డిజైనర్గా బ్లౌజ్ కుట్టించి సాడీ వేసుకుంటే సూపర్ రిచ్ సాడీ కనిపిస్తుంది.
చాలా బావుంటది. హే ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. వెడ్డింగ్ అండ్ మనం ఫెస్టివ్ సీజన్లో ఉన్నాం కదండి. హాఫ్ sarees, sarees, డిజైనర్ sarees గా చేసుకోవడానికి మీకు చాలా ట్రెండింగ్ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్స్ని స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్ సికింద్రాబాద్ ఈ షాప్ నుంచి షేర్ చేయబోతున్నాను. Hi sir, ట్రెండింగ్లో ఏం నడుస్తున్నాయి బాగా మన దగ్గర?
Hello madam. చాలా టిష్యూస్ అంటే చాలా నడుస్తుంది. అన్నిట్లో టిష్యూస్ నడుస్తున్నాయి. sarees లో, ప్లెయిన్లో, బూటాస్లో, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ టిష్యూస్లో చాలా ఫ్యాబ్రిక్స్ వచ్చినాయి మన దగ్గర. ఇంకా ఏమిటంటే ఇప్పుడు ట్రెండ్ ఏమిటంటే టిష్యూ sarees, దానికి హెవీ బ్లౌజెస్ అట్లా పేరప్ చేసి చూపిస్తా. కొన్ని ఆప్షన్స్ ఇట్లా చూపిస్తా, కాంట్రాస్ట్లో, కొన్ని సెల్ఫ్లో అట్లా చూపిస్తా. మీకు ఎట్లా ఇష్టం ఉంటే అట్లా చెప్తే దానికి పేరప్ చేసి ఇస్తాం మేము.
ఓకే.
వీడియో కాల్లో కూడా చూపిస్తాం మీరు మాకు కాంటాక్ట్ చేస్తే. ఇది చూడండి, ఇది ఒక ఐటమ్. ఇది వచ్చేసి టిష్యూ ఉంది మొత్తం.
ఓకే.
ఇది టిష్యూ పైన మొత్తం మీకు సిల్వర్ కడదానా వర్క్ ఉంది చూడండి.
చిప్ వర్క్, కర్దానా.
మొత్తం చిప్ సీక్వెన్స్ అండ్ కడదానా వర్క్ ఉంది. ఇది ఏమిటంటే మీరు sarees కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి దేనికైనా యూస్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు జస్ట్ ట్రెండ్ నడుస్తుంది కదా, sarees with heavy blouses, heavy work బ్లౌజెస్తో నడుస్తుంది. అది బ్లౌజెస్ చూపిస్తా చూడండి.
ఓకే.
ఇది చూడండి, ఇది ఏమిటంటే ఇది ఇట్లా ఉంది కదా, దీనికి ఇట్లా హెవీ కార్డింగ్ బ్లౌజ్. ఇది చూడండి, దీనికి ఇట్లా మ్యాచింగ్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి మల్టీ కలర్ బ్లౌజ్ ఉంది. ఇంకా ఇది మల్టీ కలర్ sarees కి యూస్ చేయొచ్చు. ఇది బ్లూకి యూస్ చేయొచ్చు, గ్రీన్కి, పీచ్కి, పింక్కి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ sarees కి బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు. వన్ బ్లౌజ్ కుట్టిస్తే మల్టిపుల్ sarees కి వస్తుంది మీకు, వాడచ్చు మీరు.
వాడచ్చు. అవును.
ఇట్లా దీంట్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, different different designs of blouses ఉన్నాయి. కొన్ని మీకు ఇలాంటివి, కొన్ని డిఫరెంట్ బ్లౌజెస్, కొన్ని కడదానా వర్క్ బ్లౌజెస్ అవన్నీ సెట్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే.
ఇది చూడండి, ఇది చెప్పినట్టు మనం మల్టిపుల్ కలర్ బ్లౌజెస్, ఈ బ్లౌజ్ మల్టిపుల్ కలర్ sarees కి యూస్ చేయొచ్చు అంటే ఇది ఇంకొక ఆప్షన్.
వావ్!
అది బ్లూ కాకుండా మనం ఇది పింక్కి కూడా సెట్ చేసుకోవచ్చు. ఇట్లా పింక్కి కూడా సెట్ చేస్తే బాగుంటుంది, చాలా మంచిగా వస్తుంది.
చాలా బాగుంది.
స్టిచ్చింగ్ తర్వాత అయితే లుక్ చాలా బాగా వస్తుంది.
అవును.
ఇంకా ఏమిటంటే కొంచెం డిఫరెంట్గా యూనిక్గా చేయాలంటే ఇది మీరు crop top lehenga, crop top blouse lehenga తీసుకొని దీనికి దుపట్టాస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు మీరు.
okay. ఓకే.
ఇది దుపట్టాస్కి కూడా బాగుంటుంది, కొంచెం ప్రీమియం ఇంకా డిఫరెంట్ లుక్ వస్తుంది హెవీగా.
యా. అవును. హెవీగా
ఇట్లానే చూడండి, దీంట్లో ఇంకొకటి కలర్.
యాజ్ ఎ శారీగా కూడా సూపర్ ఉంటుందండి, యూనిక్ ఉంటుంది.
సారీ అయితే సూపర్ మేడం, యూనిక్ ఉంటుంది. ఇది చూడండి, simple and great rich look sari.
As a sari వేసుకున్నా నేను రీసెంట్గా ఇలాంటిది ఒకటి పేరప్ చేశానండి, చాలా బాగా టర్న్ అయింది.
అవును, చాలా మంచిగా ఉంటుంది.
అండ్ దీనికి ఏంటంటే హెవీ వర్క్ సెల్ఫ్లో ఆర్ కాంట్రాస్ట్ మనం హెవీ వర్క్ బ్లౌజ్ చేసేసుకుంటే అవసరం వస్తుంది.
కొన్ని కలర్స్కి కాంట్రాస్ట్ చాలా బాగా సెట్ అవుతుంది, కొన్ని కలర్స్కి సెల్ఫ్ బ్లౌజెస్ చాలా బాగా సెట్ అవుతుంది.
అవును.
ఇప్పుడు చూడండి, దీనికి కాంట్రాస్ట్ చూపిస్తే ఎక్దమ్ unique combination, blue and peach.
okay. Wow!
రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చూడండి, వర్క్ కూడా వచ్చేసి డిఫరెంట్.
కాకుండా డిఫరెంట్గా.
ఇది వచ్చేసి మీకు ఆర్గన్జా పైన ఉంది. ఇలాంటి బ్లౌజెస్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవును.
ఈ సారీ వచ్చేసి 550 rupees per metre fabric ఉంటుంది.
ఓకే.
5.5 కట్ సారీ తీసుకోవచ్చు.
తీసుకోవాలి.
ఇంకా ఇలాంటి బ్లౌజెస్లో మన దగ్గర 650 700 రూపీస్ నుంచి రేంజ్ స్టార్ట్ ఉన్నది, అప్ టు రూపీస్ 2000 వరకు.
సో ఇదంతా ఎంబ్రాయిడరీ. ఇలా కాకుండా hand work, hand work వస్తే కొంచెం ఎక్కువ.
మొత్తం thread work embroidery. Yes, ఇట్లా కూడా ఉంది దీనికి కొన్నిటికి. నెక్స్ట్ దానికి చూపిస్తాం చూడండి.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది దీంట్లో ఇంకొకటి కలర్ లావెండర్. అన్ని కాంట్రాస్ట్స్ నడుస్తున్నాయి, లైట్ డార్క్ కాంబినేషన్స్ నడుస్తున్నాయి, చాలా మంచిగా నడుస్తున్నాయి ఇప్పుడు.
ఓకే. సూపర్ వచ్చిందండి.
ఇది చూడండి, దీనికి కాంట్రాస్ట్ లైట్ లావెండర్కి dark lavender,
okay.
sorry dark violet. ఇట్లా మనం ఇట్లా కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇట్లా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి జస్ట్ వన్ వన్ ఆప్షన్ చూపిస్తున్నాం ఇట్లా, మీకు అన్ని చూపించలేమని.
అవును.
ఇది చూడండి, దీంట్లోనే ఇంకొకటి కలర్, వన్ మోర్ కలర్. ఇది చూడండి టిష్యూ. ఇప్పుడు మీరు అడిగినారు ఇట్లా కట్ వర్క్, ఇట్లా కట్దానా వర్క్లోనే ఏమైనా ఉంటే చూపించండి అని అడిగినారు, దానికి చూపించండి. ఇది దానికి చూడండి, ఇది ఏమిటంటే self Yellow to yellow.
okay.
ఇట్లా సెల్ఫ్ కాకుండా కలర్స్ ఉన్నాయి దీనికి, బట్ జస్ట్ మ్యాచింగ్ మంచిగా సెల్ఫ్ కనిపిస్తుందని ఇది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సేమ్ కడ్దానా వర్క్ ఉంది చూడండి, మల్టీ కలర్ కడ్దానా వర్క్ ఉంది.
ఓకే.
ఇట్లా దీంట్లో కూడా మన దగ్గర మల్టిపుల్ కలర్స్ ఉంటాయి, ఇంకా డిజైన్స్ వస్తూనే ఉంటాయి, రీఫిల్లింగ్ అయితేనే ఉంటుంది. ఇంకా ఇది సెల్ఫ్ వేసుకోవాలని కంపల్సరీ లేదు, కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసి ఎల్లోకి కూడా బాగుంటుంది, అట్లనే ఇది కాంట్రాస్ట్ వేసుకుంటే ఈ కలర్కి కూడా బాగుంటుంది, బ్లూ.
వావ్! ఈ కలర్‌కి కూడా బాగుంది. ఓకే.
ఇది చూడండి, బ్లూ అండ్ ఎల్లో, కొంచెం డిఫరెంట్ అండ్ రేర్ కాంబినేషన్ కాదు, కొంచెం బ్రైట్ అయిపోతుంది, కొంచెం సెటిల్లో చూపించాలంటే ఇలాంటి దాంట్లోనే.
భలే ఉందండి.
ఇది చూడండి ఇంకొకటి, ఎస్ డిపెండ్స్.
ఇది ఇంకా అంటే సోబర్‌గా కావాలి అనుకుంటే ఇలా.
ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్.
యాహ్!
ఇట్లా సెల్ఫ్ కూడా ఉంది మా దగ్గర, ఇది కాంట్రాస్ట్లో కూడా లుక్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది సెల్ఫ్, ఇలా సెల్ఫ్ కూడా వేసుకుంటే లుక్ ఉంటుంది.
ఓకే. వావ్!
ఇది చూడండి, ఇది మొత్తం సెల్ఫ్.
మంచి కలర్ అండి, అవసరం ఉంది.
అవును, గోల్డ్ కలర్ ఉంది, దానికి గోల్డ్ కలర్ క్రీమ్ కలర్ది బ్లౌజ్, మల్టీ కలర్ వర్క్ వచ్చేసి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మన దగ్గర sarees కోసం.
ఎక్సలెంట్ ఉంది.
ఇట్లా హెవీ బ్లౌజెస్ ఉన్నాయి.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి టిష్యూ ఉంది. ఇంకా ఏమిటంటే దీనికి మనకు లేసెస్ కావాలంటే సింపుల్గా సిల్వర్ లేసెస్ అవన్నీ కూడా ఉంటాయి మన దగ్గర.
సింపుల్. ఓకే, ఇది మాత్రం చాలా ట్రెండింగ్ అండి. నేను పర్సనల్గా తీసుకొని డిజైన్ చేసుకుంటే అసలు లుక్ అదిరిపోయింది.
అవును
అంటే మనము అది స్టిచ్ అయిన తర్వాత ఒక 9-10 థౌసండ్ శారీ లాగా కనిపించింది.
అవును, అట్లానే ఉంటుంది. ఇవన్నీ ఏమిటంటే రిచ్ లుక్ sarees ఉన్నాయి. ఇంకా దీనికి మీరు ఇంకా లేస్ యాడ్ చేసినారు అనుకోండి, లేసెస్లో మన దగ్గర వచ్చేసి 350-400 రూపీస్ నుంచి వెరైటీ స్టార్ట్ ఉంది, అప్ టు 3-4 థౌసండ్ రూపీస్లో ఉంది.
అవును.
మన చాయిస్ని బట్టి సన్న లేస్ కావాలి, బ్రాడ్ లేస్ కావాలి, సిల్వర్ కలర్లో అంటే అన్ని వెరైటీస్ ఆఫ్ లేసెస్ కూడా ఉంటాయి మన దగ్గర.
యా, దొరికేస్తాయి.
ఇంకా ఇవి టిష్యూస్ నడుస్తున్నాయి.
ఓకే
ఇట్లనే ఆర్గన్జాస్ కూడా చాలా నడుస్తుంది. ఇది వచ్చేసి కొంచెం షైనీ వర్క్ ఉంది, కొంచెం సెటిల్ వర్క్లో చూపిస్తా చూడండి.
ఓకే
ఇవి వచ్చేసి ఆర్గన్జా, ఇది ప్యూర్ విస్కోస్ ఆర్గన్జా.
ఓకే ఓకే,
ఇది చూడండి, ఇది కూడా కడ్దానా వర్క్ ఉంది, బట్ సెటిల్డ్ ఉంది చూడండి.
ఆ షైనింగ్ ఉండదు.
మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది, సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఉంది, దానిపైన కడ్దానా ఉంది. దీనికి కూడా ఇది సెటిల్డ్ ఉంది. ఇది ఇంకా దీనికి ఏమిటంటే ఏం లేస్ కూడా పెట్టే అవసరం లేదు.
ఓకే
ఇట్లా టూ సైడ్ కట్ వర్క్ వస్తుంది దీనికి. ఇది చూడండి, ఇట్లా కట్ వర్క్స్ ఉంటాయి, స్కాలప్ ఉంటుంది ఆల్రెడీ దీనికి, మీరు డైరెక్ట్గా వేర్ చేసుకోవచ్చు దీనికి.
ఓకే ఓకే
ఇంకా దీనికి బ్లౌజెస్ ఎట్లా ఇంత సెటిల్గా ఉంది, షైనీ బ్లౌజెస్ వద్దంటే ఇట్లా థ్రెడ్ వర్క్లో బ్లౌజెస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఇది చూడండి ఎంత మంచి కాంబినేషన్ ఉంది.
యా,
ఇట్లా different different combinations of blouses ఉంటాయి. ఇది కూడా మల్టిపుల్ బ్లౌజెస్, మల్టిపుల్ సారీస్కి ఇలాంటి బ్లౌజెస్ వేసుకోవచ్చు. గ్రీన్ ఉంది, రస్ట్ కలర్ ఉంది, బ్లూ ఉంది, గ్రే ఉంది, అలాంటి దానికి ఇవన్నీ సెట్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది చూడండి, మళ్ళీ ఇట్లానే దీంట్లో ఇంకొకటి కలర్కి కూడా ఇది సెట్ చేసుకోవచ్చు మీరు.
అన్నీ కొంచెం డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి.
అవును, డిఫరెంట్ లైట్ పేస్టల్ చార్ట్స్.
ఇది ఎంతండి మీటర్?
ఇది వచ్చేసి 450 రూపీస్ మీటర్.
అంటే మనం ఇలా డబల్ లేయర్లో చూస్తే మనకి ఇలా బ్యూటిఫుల్ కలర్ వచ్చింది.
కలర్ కొంచెం డార్క్ చూడాలి.
ఓకే.
వన్ థింగ్ ఇదిగోండి, ప్లీట్ చేస్తే ఇట్లా లుక్ వస్తుంది. దీనికి మీరు ఈ బ్లౌజ్ కావాలంటే ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు, కాదు డిఫరెంట్ బ్లౌజ్ కావాలంటే ఇది చూడండి కొంచెం బ్రైట్.
యా,
ఈ బ్లూ వచ్చేసి దీంట్లో బ్లూ ఉంది, ఇట్లా బ్రైట్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు.
అంతా ఎంబ్రాయిడరీ అండి ఇది మనకి.
ఎస్, ఇది మొత్తం ఎంబ్రాయిడరీ మేడం, థ్రెడ్ వర్క్ ఉంది, ఇంకా ప్యూర్ మెటీరియల్ పైన ఉంది. ఇది వచ్చేసి ప్యూర్ విస్కోస్ ఆర్గన్జా ఉంది, పెద్ద పన్నాలో 44 ఇంచెస్ పన్నా ఉంటుంది.
ఓకే ఓకే
ఇది చూడండి, దీనికి ఏమిటంటే మీరు సెల్ఫ్ ఇది క్రీమ్ కలర్ బేస్ ఉంది కదా, ఇట్లా క్రీమ్ sarees వేస్తే కూడా మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి, ఇది దీనికి ఇట్లా క్రీమ్ సాడీ, ఇట్లా క్రీమ్ సాడీ వేస్తే కూడా చాలా మంచి లుక్ వస్తుంది.
లైట్ కలర్స్కి ఇంకా ఎక్కువ లుక్ వచ్చిందండి.
అవును, మల్టీ కలర్ ఉంది కదా, లైట్ కలర్స్కి లుక్ చాలా బాగా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ అండ్ శారీ ఇలా వచ్చేస్తుందండి.
ఇది చూడండి,
వావ్,
ఇది చూడండి. ఇప్పుడు దీంట్లో లావెండర్ కలర్, దీంట్లో వచ్చేసి లావెండర్ కలర్. ఇది చూడండి లావెండర్ షేడ్.
ఇది కూడా చాలా మంచిగా ఉంది. దీనికి ఏమిటంటే డార్క్ కలర్ బ్లౌజ్ కావాలంటే మనం ఇట్లా పేరప్ చేసుకోవచ్చు. ఇది చూడండి, డార్క్ కలర్ బ్లౌజ్.
ఓకే.
ఇలా డార్క్ కలర్స్కి మనకి వేరే మల్టిపుల్ కలర్స్ ఆఫ్ sarees కూడా ఉన్నాయి. ఇది లావెండరే సూట్ కాదు, దీనికి పీచ్ పోవచ్చు, ఎల్లో తీసుకోవచ్చు, గ్రీన్ తీసుకోవచ్చు.
డిఫరెంట్గా కావాలి అనుకుంటే.
ఇప్పుడు చూడండి, దీనికి పీచ్ వేసి చూపిస్తా. ఇది పీచ్ వేస్తే కూడా చాలా మంచిగా వస్తుంది లుక్. ఇదిగోండి, దీనికి ఇట్లా peach colour blouse set, peach కలర్కి ఈ బ్లౌజ్ సెట్ చేస్తే కూడా బాగుంటుంది. జస్ట్ ఇన్ కేస్ బ్లాక్ వద్దు, ఇప్పుడు ఫంక్షన్ ఉంది, ఫంక్షన్స్ బ్లాక్ అలౌ చేయరు అంటే దానికి ఇంకొకటి కాంబినేషన్ ఉంది డిఫరెంట్గా.
అవును.
ఇది చూడండి, చాలా యూనిక్,
ఓకే. అంటే మొత్తం రెడీ అయితే బాగుంటుందండి కలర్ కాంబినేషన్.
చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుంది కాంబినేషన్. బ్రౌన్ టోన్ వచ్చేసి దానిపైన పీచ్. ఇది కుట్టి బ్లౌజ్ కుట్టి కొంచెం డిజైనర్గా బ్లౌజ్ కుట్టించి సాడీ వేసుకుంటే సూపర్ రిచ్ సాడీ కనిపిస్తుంది.
చాలా బాగుంటుంది.
ఇలాంటి దాంట్లో మన దగ్గర కలర్స్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
ఇదైతే ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చేసి 1295, 1100 అట్లా వేరే వేరే ప్రైజెస్లో ఉన్నది.
సో విస్కోస్ ఆర్గాన్జా పైన మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మీకు చూడడానికి ప్రింట్ లాగా ఉంటుంది కానీ కంప్లీట్ ఎంబ్రాయిడరీ అండి.
అవును, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, 100% ఎంబ్రాయిడరీ, థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ఇలాంటి దాంట్లో మన దగ్గర ఈ థ్రెడ్ వర్క్స్లో 1050, 1100 నుంచి రూపీస్ మెటీరియల్ రేట్ స్టార్ట్ ఉంది. 1300 వరకు థ్రెడ్ వర్క్లో ఉన్నాయి.
ఓకే.
ఇంకా బీడ్స్ వర్క్ అవన్నీ పోతే మళ్ళీ 1500, 1800 అలా డిఫరెంట్ డిఫరెంట్ వేరీ అవుతుంది.
ఓకే.
ఇంకా ఇలాంటి దాంట్లో చాలా వెరైటీస్ వస్తూనే ఉన్నాయి.
ఓకే.
రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తున్నాం మేము కూడా.
ఓకే.
మీ ఛానల్కి రెగ్యులర్గా చూస్తే 100%గా రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి.
అవును.
ఇలాంటి దాంట్లో మనకి ప్లేన్స్ కావాలంటే ప్లేన్స్ ఉన్నాయి, బూటీస్లో కావాలంటే బూటీస్లో ఉన్నాయి.
యా.
చాలా వెరైటీస్ ఆఫ్ బ్లౌజెస్, sarees ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
మీరు ఒక్కసారి మాకు కాంటాక్ట్ చేస్తే మీకు అన్ని varieties of sarees with blouses చూపిస్తాం. ఇంకా షిప్పింగ్ కూడా చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, బట్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.